కాలేజ్లో దసరా సెలబ్రేషన్స్ అంటే ఎవరు వద్దనుకుంటారు చెప్పండి. అలాగే మా కాలేజ్లో కూడా దసరా సెలబ్రేట్ చేసుకున్నాం. కాలేజ్కి వచ్చి రాగానే అందరూ ట్రెడిషనల్గా రెడీ ఉన్నారు. దసరా సెలబ్రేషన్ ఎవరి డిపార్ట్మెంట్లో వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇంకా మా డిపార్ట్మెంట్ విషయానికి వస్తే ఎప్పుడు చూసే మొహాలైనా ఈ రోజు మాత్రం చాలా స్పెషల్గా కనిపించారు. కొన్ని కొన్ని కొత్త మొహాలు కూడా కనిపించాయి అనుకో, అది సెకండరీ. ఏదైతేనేం ఈ రోజు మాత్రం డిపార్ట్మెంట్ అంతా కళకళలాడిపోయింది. పూజ అయితే స్టార్ట్ చేసాం. పూజ స్టార్ట్ చేసి చాలాసేపు అవుతున్నా పూజ మాత్రం కంప్లీట్ అవ్వట్లేదు. ఎప్పుడు పూజ అవుతుందా అని చూసేవాళ్ళు కొందరైతే, ప్రసాదం ఎప్పుడు ఇస్తారా అని ఎదురు చూసేవాళ్ళు మరికొందరు. ఇంకా గ్యాప్లో మా వాళ్ళు అయితే ఫోటోగ్రాఫర్స్గా మారిపోయారు. అందులో నేను కూడా ఒకరిని అనుకో. చాలాసేపటికి పూజ అయితే చివరి దశకు వచ్చేసింది. హారతి తీసుకునే సమయం వచ్చింది. అదే సమయంలో మా వైస్ ప్రిన్సిపల్ సార్ కూడా వచ్చారు. అందరం కలిసి హారతి తీసేసుకున్నాం. నేను కెమెరా ఆన్ చేసి మర్చిపోతే మా జూనియర్స్ అయితే వీడియోస్ తీసేసుకుంటున్నారు. దేవుని దగ్గరికి వెళ్ళి మొక్కుకోమంటే నాలాంటి ఇంట్రోవర్ట్స్కి అయితే సాహసమనే చెప్పాలి. ఎలాగోలా కొన్ని తీరని కోరికలు అయితే కోరేసుకొని ఇంకా తీర్థం తీసుకునేటప్పుడు చూడండి. ఇంకా అందరూ ఎదురు చూసే సమయం అయితే వచ్చేసింది. అందరూ ప్రసాదం తినడం అయితే స్టార్ట్ చేస్తారు. మా వాళ్ళకైతే ఎంత తిన్నా సరిపోవట్లేదు అసలు.
ఇంకా కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాం.
ఈ వీడియో ఇంతవరకు చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. మొత్తానికి సక్సెస్ఫుల్గా పండుగని సెలబ్రేట్ చేసాం. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.